వల్ల అంత బెనిఫిట్.
మెట్లు కాదు. పర్వాలేదా దిగతా? అమ్మా, నువ్వు రా అమ్మా. అమ్మా, నువ్వు రా.
ఇది అందరు దిగాలి, చూడాల్సిన ప్లేస్ ఇది. లైఫ్లో మనకి చాలా అద్భుతంగా ఉంటాయి ఇది.
అక్కడ వచ్చాడు.
ఎస్ సార్, చెప్పండి.
రండి, అక్కడ explain చేస్తాను.
ఆ?
లైక్స్ కోసం గైడ్ తీసుకెళ్తున్నాను అంతేనా?
సార్, మీకు కొద్దిగా ఐడియా ఉందా బొర్రా కేవ్స్ ఎలా ఏర్పడ్డాయి అనేది?
లేదు సార్, ఫస్ట్ కానీ చెప్పండి సార్.
ఓకే.
చెప్పండి సార్.
ఇప్పుడు ఇటువంటి బొర్రా కేవ్స్ అంటే ఇది మనకి ఇండియాలో చూడాల్సిన ప్రదేశం సార్. అందరు రండి. ఇప్పుడు బొర్రా కేవ్స్ అంటే మూడు అంతస్తులు, మనం మిడిల్లో ఉన్నాం సార్. ఇప్పుడు మిడిల్లో వెళ్తున్నాం. కింద చూసారా, అది ఒక గుహ. ఆ గుహలో మాత్రం ఎవరికి ఎంట్రీ చేయము. ఇది ఇటువంటి వాళ్ళు మీలాగా ఏజ్ పీపుల్ వెళ్తారమ్మా. మీ ఏజ్ పీపుల్ స్టూడెంట్ అంటే దాన్ని బుక్ చేసుకుంటే దాని ఫీజు 1000 రూపాయలు. ట్రెక్కింగ్ అనమాట. ఇలా ఉంటుంది రూటు. దాని మెట్లు గిట్లు ఉండదు, ఇలా రూట్ ఉంటుంది. ఇలాంటి రూట్లో ఎక్కాలి, దిగాలి, ఎక్కాలి, దిగాలి అయ్యి మనం కిందికి వెళ్తాం. గోస్తని నదికి చేరి నది నుంచి 650 అడుగులు ఎక్కితే మీరు టికెట్ తీసుకున్న కౌంటర్లో వెళ్తుంది ఈ రూటు. అది మెట్లే ఉండదు, ఇలాగే ఉంటుంది నేచురల్.
అక్కడ సార్, మెట్లు ఉండవాలా ఎక్కడ?
సార్, బొర్రా కేవ్స్ అంటే ఇది ఇండియాలో అద్భుతమైన గుహ, దొలిసింది కాదు. బొర్రా కేవ్స్ 15 కోట్ల సంవత్సరం ఓల్డ్. 15 కోట్ల సంవత్సరం ఓల్డ్ అంటే చూడండి సార్, ఒకప్పుడు ఇదంతా సముద్రంలాగా నది ప్రభావం, నది దొలిసిన గుహ ఇది. ఆ రూటు, నది రూట్ మారింది కాబట్టి అటే రివర్ స్టాండర్డ్ అయింది, ఇటు గుహ నేచురల్గా నిలబడ్డాయి. కానీ అప్పట్లో గిరిజనులు ఈ కొండ మీద ఆవులు మేపేటప్పుడు అది అక్కడి నుంచి ఆవు పడింది. ఎప్పుడైతే గిరిజనుల తాలూకు ఆవు పడిందో అప్పుడే ఈ బొర్రా కేవ్స్ బయటపడ్డాయి. ఆవు పడి ఇందులో చనిపోకుండా బ్రతికి భూగర్భం నుంచి వెళ్ళి నదిలో చేరింది కాబట్టి నది పేరు కూడా గోస్తని నది. గోస్తని అంటే ఆవస్థానం. బొర్రా అని ఎందుకు పేరు వచ్చింది? బొర్రా అంటే ఒరియా లాంగ్వేజ్, తెలుగులో బొర్రా అంటే ఆ రంధ్రం. దాన్ని బొర్రా కేవ్స్ అంటాం.
ఆ రంధ్రం.
ఆ రంధ్రం పేరే బొర్రా, దానివల్ల బొర్రా కేవ్స్ సార్. దీనిపైన 1954లో ట్రాక్ సర్వే అయ్యి దీనిపైన ట్రాక్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ గోల్ పక్క నుంచే ట్రైన్ వెళ్తుంది. ఇప్పుడు ఈ గో పైన ట్రైన్ ట్రాక్ ఉంది సార్. బండి వెళ్తే మనకి వైబ్రేషన్ తెలుస్తాయి. చూడండి, ఇవన్నీ డ్రాప్తో డెవలప్ అయిన స్టోన్, కాల్షియం కార్బోనేట్. ఇది వాటర్తో పెరుగుతాయి, కింద నుంచి పెరుగుతాయి, పైనుంచి కూడా దిగి రెండు కలుస్తాయి మళ్ళీ. ఆ రెండు కలవాలంటే ఇంకొక 1000 సంవత్సరం పడతాయి. దానికి సైంటిఫిక్ సబ్జెక్ట్ ప్రకారంగా స్టాలక్టైట్, స్టాలక్మైట్. కింద నుంచి మైట్ పెరుగుతుంది, పైనుంచి టైట్ వచ్చి రెండు కలిస్తే కేవ్ పిల్లర్, జలశిల ఏర్పడుతుంది. దాన్ని మనం తెలుగులో జలశిల అంటాం. ఇప్పుడు ఈ కొండ మొత్తం ఉన్న స్టోన్ అంతా లైమ్ స్టోన్ సార్.
ఇప్పుడు బొర్రా కేవ్స్‌లో బంగారం బాతుగుడ్డు స్టోన్ అంటాం. కొన్ని కోట్లు విలువైన స్టోన్ ఇది. ఇది అమ్ముకుంటే కొన్ని కోట్లు డాలర్లు వస్తాయి. ఈ కొండ మొత్తం ఒకే స్టోన్ కాదు, ఐదు ఆరు రకాలు కలిసి ఉన్నాయి. వైట్ మార్బుల్ ఉంది, లైమ్ స్టోన్ ఉంది, కాల్సైట్, గ్రానైట్, అబ్రకం, సున్నపురాయి, పాలరాయి, క్వార్జైట్, మైకా, క్రిస్టల్ కలిసి ఉన్న స్టోన్ ఇది. దీనివల్ల చల్లదనం ఉంటాయి ఎనీ టైం. బొర్రా కేవ్స్‌లో ఎప్పుడైనా కూల్గానే ఉంటాయి. మరి ఇక్కడ ఏడి ఉండదు అనమాట. మనం ఎన్ని అడుగులు దిగితే అంత చల్లదనం వస్తుంది.
సార్, నాకు డౌట్ అండి, ఇప్పుడు ఈ రాయిని ఎవరన్నా తవ్వి పట్టుకోవడానికి?
సార్, పట్టుకోవడానికి బైక్ పైన మైనింగ్ ఉండేది. మా తాతలు మైనింగ్ ఇచ్చేసేవారు. మైనింగ్ కూడా జరుగుతుండేది. కానీ మైనింగ్ ఇప్పుడు మేము పెద్ద అయ్యాక మేము తెలివితేటలు నేర్చుకొని ఇప్పుడు ఎవరికి మైనింగ్ ఇవ్వటం లేదు, క్లోజ్ చేయించాం. ఇప్పుడు ఈ మైనింగ్ ఎవరైనా ముట్టుకుంటే వాడు జైల్లో వెళ్ళిపోతాడు, అంతే, జైల్లో వెళ్ళిపోతాడు.
ఇది మైను అది.
ఇదంతా మైనింగ్ చేయాలంటే సార్, ఈ బొర్రా కేవ్స్ ఇది ముట్టుకోకుండా బయట ఉంది, బయట ప్రదేశాల్లో ఇలాంటి స్టోన్ ఉన్నాయి. అంటే ఇది ముట్టుకోకుండా బయట మైనింగ్ జరుగుతుంది ఇది. అప్పుడు మా తాతలు ఇచ్చేసేవారు లీజ్. కానీ ఆ లీజ్ ఇప్పుడు ఇవ్వడానికి లేదు. ఆ లీజ్ ఇచ్చారంటే మళ్ళీ మాకే కేసు పెడతారు గవర్నమెంట్. మీ సొంత భూమి మీద మీరు లీజ్ ఇచ్చి మీరు ఈ భూములంతా పాడు చేస్తున్నారని మాకే కేసు వేస్తారు. అందుకని కేసు మనం లీజ్ ఇవ్వకూడదు అనమాట.
ఈ భూములన్నీ ఎవరి ఆధీనంలో ఉంటాయి సార్ ఇవి?
ఇదంతా మన గిరిజనులు.
గిరిజనులండి. తెగ పేరు సార్?
ఇప్పుడంతా మేము గిరిజనులు.
అది ఏం తెగ సార్?
మాది భగత.
భగత అండి?
భగత అంటే మీకు తెలుసా? భగత అంటే మేము బ్రాహ్మణులాగా ఉంటాం.
ఓకే.
బ్రాహ్మణ్స్ లాగా మా కొండ అంటే అడవిలో బ్రాహ్మణ్స్ సంబంధించినటువంటి గిరిజనులు అనమాట. అంటే పెళ్ళిళ్ళు చేయాలన్నా ఎవరికి ఏదో పెళ్ళిళ్ళు ఏం చేసినా మనకి పిలుస్తారు. చూడండి, ఇదే నేచురల్ శివలింగం, 365 రోజులు వాటర్ పడతాయి. ఇక్కడ నుంచి చూడండి, పైన ఆవు పొదుగులా ఉంది, అక్కడ నుంచి డ్రాప్ పడుతుంది. ఆవు పొదుగు నుంచి ఆవు పాల్లా కనిపించి నీటి బిందు పడి తయారైన శివుడు. ఇది పడుతుంది. ఇది పవిత్రమైన గంగ అంటారు సార్, ఎప్పుడు ఆగదు. జంబలకిడి పంబ షూటింగ్ తీసింది ఇక్కడే.
జంబలకిడి బొమ్మండి.
మందు ఇస్తే ఆడవాళ్ళు మొగోళ్ళంటూ మారుతాయి.
ఓకే, అది నిజమేనండి? అది అంతా
నిజమే కాదంటే మరి షూటింగ్ అంటే అది షూటింగ్లో అలా తీస్తాడు కానీ నిజం కాదు అది.
నిజం కాదండి.
సార్, జలశిల అంటే ఇది వాటర్తో తయారైన శిల, జలశిల.
జలశిల అండి.
వాటర్ కారి తయారైన శిల.
ఓకే.
మరి ఇటువంటి శిల తయారవడానికి ఒక పిల్లి రోజు 10 లక్షల సంవత్సరం.
ఓకే, వాటర్తో తయారైందండి ఇది మొత్తం శిల?
వాటర్తో తయారైన శిల, జలశిల.
జలశిల.
ఈ శిల తయారవడానికి ఒక పిల్లి రోజు 10 లక్షల సంవత్సరం.
10 లక్షల సంవత్సరాలు ఒక పిల్ల.
ఇది అంటే ఫస్ట్లో ఇది విడివిడిగా ఉండేది అనమాట. రెండు పెరిగి పెరిగి కలిసిపోయింది.
ఓకే.
మన నెత్తి మీద ఇంకొక గుహ ఉంది చూసారా పైన? అది.
ఏంటి సార్?
లోపల హాఫ్ కిలోమీటర్కే ఉంది.
అదండి అది?
దాంట్లో హాఫ్ కిలోమీటర్కే అంటే అర కిలోమీటర్కే ఉంది దాంట్లో.
ఓకే.
దాంట్లో గబ్బిలాలు ఉంటాయి. చూడండి సార్, అక్కడ వెళ్ళడానికి మనం వెళ్ళింది చూడండి భయ్, అక్కడ నుంచి వెళ్ళాము, అక్కడ తాడు పట్టుకొని వెళ్ళాము. ఆ తాడు పట్టుకుంటే అలా వెళ్తే లోపల హాఫ్ కిలోమీటర్ దాకా వెళ్ళవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇలా వెళ్ళి మళ్ళీ అటు వెళ్ళాలా?
అటు లేదు సార్, అంతవరకు, అది అంతవరకే. అక్కడ వస్తే ఈ ఊ కనిపిస్తుంది, ఈ లోయ.
ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి?
ఇటే ఇటే బయటికి ఇటే.
ఇటేనా?
చెప్తాం. ఇక్కడ చూడాలి, బ్రెయిన్ అంటే ఇది మానవుడు మెదడు షేప్. ఇది మనిషి బ్రెయిన్ ఎలా ఉంటే అలా ఉంటుంది ఇది.
ఈ వాటర్ ఎక్కడి నుండి వస్తుందండి?
365 రోజులు ఇది పైనుంచి పడుతూనే ఉంటుంది. ఇది గ్రౌండ్ వాటర్.
గ్రౌండ్ వాటర్ అండి ఇది?
అదిగో గ్రౌండ్ వాటర్ అది.
ఓకే. 365 రోజులు పడుతుందండి
అది? కంటిన్యూ 365 రోజులు పడి తయారైన మానవుడు మెదడు షేప్ ఇది. మనిషి బ్రెయిన్ ఎలా ఉంటే అలా ఉంటుంది ఇది.
Okay.
Natural human brain. 365 రోజులు ఫ్లో అవుతుంది. ఈ గంగ నెత్తి మీద వేసుకోండి, పవిత్రమైన గంగ. అన్ని వనమూలికల నుంచి వస్తాయి. అడవిలో ఎన్ని చెట్లు ఉన్నాయి, అన్ని చెట్ల నుంచి తగిలి వచ్చిన గంగ ఇది.
ఓకే. ఇది తాగొచ్చండి?
తాగవచ్చు, తాగవచ్చు, నెత్తి మీద రాసుకోవచ్చు.
నెత్తి మీద చల్లుకోవాలండి. సార్ ఆగండి, ఆగండి, వస్తున్నాం. అందరూ భయపడి తిప్పుతున్నాడు ఇది. దిగేసాడు, నేను ఎక్కలేకపోతున్నాను.
ఇదిగో ఈ గుహల్లో మనం వెళ్ళాలంటే, ఇదిగో ఈ గుహల్లో వెళ్ళాలంటే దీనికి 1000 రూపాయలు తీసుకుంటాం.
దేనికి?
1000 రూపాయలు.
ఎందుకు?
ట్రెక్కింగ్ కేవ్ ఇది. ఇక్కడ నుంచి 650 అడుగులు దిగితే గోస్తని నదికి వెళ్తాం. గోస్తని నదికి దిగి అక్కడ నుంచి 650 అడుగులు ఎక్కితే మీరు టికెట్ తీసుకున్న కౌంటర్లో వెళ్తాం. రిటర్న్ ఇలా రాము. ఇదే రెండు రూట్ ఉంటాయి బుజ్జి. మనం లెఫ్ట్కి వెళ్తే గోస్తని నదికి వెళ్తాం, రైట్కి వెళ్తే కాశీకి దారి.
కాశీకి?
కాశీకి దారి అంటే ఇది అంతు లేదు, ఎంతవరకైనా వెళ్ళిపోవచ్చు. అందులో ఆక్సిజన్ ఎక్కడైనా ఆగితే కాశీకి వెళ్ళినట్టే.
ఆహా. అలాగా?
అదే.
ఓకే, అర్థమైంది.
కాశీ అంటే నిజంగా కాశీకి దారి అనుకున్నాను నేను.
కాశీ అంటే నిజంగా ఉండవచ్చు, కానీ ఎవరు చూసింది ఎవరు?
ఓకే.
ఉంటే ఉండవచ్చు, కానీ ఎవరు చూసింది? చూడలేము కదా, వెళ్ళలేము. అది ఇదిగో చూడండి అమ్మా, బొర్రా కేవ్స్లో ఊహించుకుంటే సేఫ్, లేకపోతే రాళ్ళు. జాగ్వార్, జాగ్వార్ చూడండి, టైగర్, టైగర్ సేఫ్. ముందుకు దాన్ని నీడ కూడా చూడండి, గోడ మీద నీడ ఉంటుంది కరెక్ట్గా.
అవును.
జాగ్వార్ అంటే పులి, టైగర్ షేప్.
అవును.
ఇది ఆటోమేటిక్గా తయారైంది, మనం చెక్కింది కాదు ఇది. Natural formation jaguar. ఇప్పుడు మనం దిగింది ఎన్ని అడుగులు? 250 అడుగులు దిగి ఉన్నాం.
మళ్ళీ పైకి ఎక్కాలి 250. సరిపోయింది.
ఇది మీరు ట్రైన్లో రాలేదా? వచ్చారా ట్రైన్లో?
కార్లో వచ్చామండి.
ఇక ట్రైన్లో వచ్చి ఉంటే దీనిపైన రావాల్సింది మీరు, దీనిపైన.
ఓకే.
దీనిపైన ట్రైన్ ట్రాక్ ఉంది.
East Coast Railway.
East Coast Railway. దీనిపైన ట్రైన్ వెళ్ళేటప్పుడు మనం ఎక్కడున్నా మనకు వైబ్రేషన్ తెలుస్తాయి బుజ్జి. బొర్రా కేవ్స్ మందం 100 అడుగుల స్టోన్ పైన ట్రైన్ వెళ్తుంది. ఖాళీ ప్లేస్ ఇది 76. బొర్రా కేవ్స్ సీ లెవెల్ సముద్ర మట్టానికి 2182 అడుగుల ఎత్తులో ఉన్నాం.
సముద్రానికా?
సముద్రం మట్టానికి 2182 అడుగుల ఎత్తులో ఉన్నాం సార్.
అది సునామీ వచ్చినా మన దగ్గర రాదు అయితే.
ఎంత ఎత్తు వచ్చినా రాదు. ఇదిగో పైన చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు పెట్టే శాండ్లియర్ ఉంటాయి, జూమర్, జూమర్ లైట్ మోడల్. దాంట్లో బ్లాక్గా కనిపించేది గబ్బిలాలు, అది గబ్బిలాలు. దీనిపైన హాఫ్ కిలోమీటర్కి ఏముందంటే ఈ రంధ్రం, మూడు ఫ్లోరింగ్ అనమాట బొర్రా కేవ్స్. మనం మిడిల్లో ఉన్నాం. అది టాప్ కేవ్, ఇది మిడిల్ కేవ్స్, ఇది అండర్ గ్రౌండ్ కేవ్. ఈ కేవ్లో దిగితే డైరెక్ట్ నదికి వెళ్తాం. ఒక రూట్లో వెళ్తే నది, ఒక రూట్లో వెళ్తే కాశీ.
మీద ఏముంటుంది ఇంకా మీదకెళ్తే?
సార్, ఇది రిటర్న్లో మీరు ఓపిక ఉంటే 120 స్టెప్స్, ఐదు అంతస్తుల టాప్లో గుడికి వెళ్ళాలి. శివుడు దర్శనం ఉంటుంది, పైన పూజారి ఉంటాడు.
ఇప్పుడు
ఎప్పుడు కూడా పూజారి ఉంటాడు కంటిన్యూ అక్కడ.
ఇప్పుడు వెళ్ళమా?
మేడం, మనం కిందికి వెళ్తున్నాం, పదండి.
ఇప్పుడు మనం పైకి వెళ్ళమా?
రిటర్న్లో వెళ్తారు మీరు.
ఓకే.
అక్కడ మీకు ఇక్కడ వదిలేసి నేను బయటికి వెళ్తాను, మీరు తర్వాత చూసి వేస్తారు. పైన గుడి ఉంటుంది, అది చెప్పాల్సింది ఉండదు. అక్కడ గుడి దర్శనం కావాలంటే మీరు వెళ్తారు, నేను భోజనంకి వెళ్ళిపోతాను.
ఇంకే వెళ్ళంలే.
గుళ్ళు కాటికి వెళ్ళంగానే ఇదే చూపించింది.
అలాగే. అవునా? మరి అలాగే ఎక్కడైనా ఉండిపోతే కష్టం కదా. ఆ? మీరు ఉండమంటావా ఇక్కడ? మళ్ళీ ఇదే దారంటే వస్తామో రాదో కూడా తెలియదు.
బుజ్జి, ఇక్కడ మొక్కజొన్న ఉందా?
మేడం తింటారా మొక్కజొన్న?
ఆ?
మొక్కజొన్న.
మొక్కజొన్న.
మొక్కజొన్న కంకి.
ఇదా?
మొక్కజొన్న కంకి పవర్ మిషన్ చివరితో డ్రాప్ ఉంటుంది.
ఏ?
డ్రాప్తో తయారైన మొక్కజొన్న కంకి.
ఏంటి?
మొక్కజొన్న అండి, మొక్కజొన్న ఉంటాయా? జొన్న కంకి. ఇదిగో సింహం తల, ఇదిగో సింహం తలలాగా తయారైంది.
దాని షేప్ అలా వస్తుంది అంతే.
పులి ఉంటుంది కదా, పెద్ద పులి, పులి హెడ్.
అంటే వాటర్ కారి కారి రాయి అరిగిపోయింది అలాగా.
రాయే తయారవుతాయి. అది మనం స్వయంగా చెక్కింది ఉండదు, తయారైంది ఉంటాయి. ఇదిగో పాము పడగలాగా ఉంటుంది ఇక్కడ. అదిగో అది పాము పడగ.
ఎక్కడ? అవును.
పెద్ద కుక్క ఉంటాయా? కుక్క, బుల్డాగ్, బుల్డాగ్. ఇదిగో బుల్డాగ్ ఫేస్, చెవు, కళ్ళు, ముక్కు, బుల్డాగ్.
ఏది? ఆహా.
ఇక్కడ తల ఉంచుకోండి.
ఇదేంటి రైస్? ఇది వాటరేనా?
వాటర్ తల ఉంచుకొని రావాలి.
లైటింగ్ కూడా బాగా వస్తుందిరా.
సరే చెప్పండి.
సార్ ఒకసారి చూడండి ఇక్కడ. మేడం ముందుకు రావాలి.
వెనక నుంచి ఇయ్యాలా మీకు?
ఈ పాయింట్లో శివుడు పార్వతి, శివ పార్వతులు అంటే ఆ రెండు లైట్ వేస్తాను.
ఏది? ఆ రెండునండి.
వెనక నుంచి ఇయ్యాలా మీకు?
శివుడు పార్వతి అంటే ఆ రెండు సార్.
మరి ఆ కింద ఉన్నది?
దాని కింద కుమారస్వామి, ఇది వినాయకుడు,
ఆహా.
ఇది ఏనుగు, ఏనుగు తొండం, ఏనుగు బాడీ. ఇది ఏనుగు, ఏనుగు బుర్ర మీద వినాయకుడు, శివుడు పార్వతి, కింద కుమారస్వామి. ఓకే రావాలి.
ఇక్కడ
కానీ బొర్రా కేవ్స్ అంటే సార్ ఇది ఇండియాలో బిగ్గెస్ట్ కేవ్ అనమాట. చూడండి ఇంత హైట్ గల కేవ్ ఎక్కడైనా ఉన్నాయా మన ఇండియాలో?
లేవు సార్.
ఇండియాలో ఎక్కడ చూడలేదు కదా.
ఏంటి?
బొర్రా కేవ్స్ ఒకటే పెద్ద కేవ్, ఇంత పెద్ద కేవ్ ఇండియాలో ఎక్కడ లేదు. ఇందులో గబ్బిలాలు ఎక్కువ ఉంటాయి. ఆ అరుపులన్నీ గబ్బిలాలు చూసారా? ఇటువంటి పాయింట్లో గబ్బిలాలు ఉంటాయి. ఆ బ్లాక్ అన్ని గబ్బిలాలు. ఇక్కడ కూడా గబ్బిలాలు ఉన్నాయి.
బుజ్జి పాయింట్లో చూడండి, ఇక్కడ మనకి రీసెంట్గా ఒక చిన్న విగ్రహాలు తయారైంది, సాయిబాబాలా కనిపిస్తాయి. షిరిడి సాయిబాబా. ఇది మర్రి చెట్టు ఊడల్లా కనిపిస్తాయి, మర్రి చెట్టు ఊడలు. షిరిడి సాయిబాబా. ఇది మర్రి చెట్టు ఊడల్లా డెవలప్ అయ్యి కిందికి వస్తుంది సార్. ఇది ఎప్పటికైనా కవర్ అవుతుంది. కిందికి వచ్చేసి అటువంటి పిల్లర్ ఏర్పడతాయి.